హాయ్ అండి, అందరికీ నమస్కారం. జనవరి 22వ తేదీ నాడు అందరూ ఖచ్చితంగా ఇలా చేయండి. ఈ వీడియోని మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల ఈ సమాచారం మరికొంతమందికి తెలుస్తుంది. జనవరి 22వ తేదీన తెల్లవారుజామునే లేచి ఇంటిల్లిపాది స్నానం ఆచరించి ఇంటిని పరిశుభ్రంగా చేసుకొని ఇంటిని పూలతోనూ మామిడి తోరణాలతోనూ అలంకరించి ఇంటి ముందు ముగ్గులు వేసి ఆ రోజు మన ఇంటిలో పెద్ద ఎత్తున పండగ జరుపుకోవాలి. ఆ రోజు మధ్యాహ్నం 11:29 నుండి 11:31 వరకు ayodhya రామాలయంలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో మన ఇంటిలో దేవుళ్లకు పూజ చేయాలి. మధ్యాహ్నం 12 గంటల సమయంలో ayodhyaలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత మన ఇంటిలో ఇచ్చిన అక్షింతలను ఇంటిలో ఉన్న పెద్దవారు ఇంటిలో ఉన్న చిన్నవారి అందరి తలపైన అక్షింతలు వేసి వారిని ఆశీర్వదించాలి. ఇలా ఆశీర్వదించడం ద్వారా ayodhya శ్రీరాముడే మన అందరినీ ఆశీర్వదించినట్లు అవుతుంది. ఆ శ్రీరాముడి ఆశీస్సులు మన అందరికీ ఏర్పడతాయి. తలపైన వేసిన అక్షింతలు జారి నేలపైన పడతాయి కదా. అలా నేలపైన పడిన పవిత్రమైన అక్షింతలను మనం అలాగే వదిలివేయకూడదు. ఒక గుడ్డతో ఒక దగ్గరకు అక్షింతలను చేర్చి వాటిని సేకరించి తులసి చెట్టు లేదా పూల మొక్కల మొదళ్ళ వద్ద కానీ వేయాలి. అలా వేయడం వల్ల అపవిత్రం కాకుండా ఉంటాయి. ఆ తర్వాత అదే రోజు సాయంత్రం మనం ప్రతి సంవత్సరం ఏ విధంగా దీపావళి పండగ జరుపుకుంటామో ఈ రోజు వచ్చే పండగ మహాదీపావళి పండగ. 500 సంవత్సరాలుగా పోరాటం చేసిన తర్వాత ఈరోజు ayodhya రామాలయానికి పునః ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా మన ఇంట్లో 5 దీపాలను మాత్రం ఖచ్చితంగా వెలిగించాలి. మొదటి 2 దీపాలు మన ఇంటిలో ఉన్న దేవుని గదిలో వెలిగించాలి. మరో 2 దీపాలను మన ఇంటి బయట ఇరువైపులా వెలిగించాలి. మరి ఒక దీపాన్ని మాత్రం మన ఇంటిలోని తులసి చెట్టు వద్ద వెలిగించాలి. వీటితో పాటు దీపావళి రోజున మనం ఏ విధంగానైతే దీపాలను ఇంటి నిండా అలంకరిస్తామో అదేవిధంగా సాయంత్రం 6 గంటల నుండి మట్టి ప్రమిదలతో మాత్రమే దీపాలను అలంకరించాలి. కొవ్వొత్తులు వెలిగించడం అనేది నిషేధం. ఎందుకంటే కొవ్వొత్తులు వెలిగించడం అనేది మన హైందవ సాంప్రదాయం కాదు. అలాగే ayodhya రామ మందిర నిర్మాణం పూర్తి అయ్యి ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా ప్రతి ఇంటిపైన కాషాయ ధ్వజం జెండా ఎగరవేయడం ముఖ్యం. మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఈరోజు నిర్మించిన ayodhya రామాలయం కొన్ని వేల సంవత్సరాల పాటు చరిత్రలో నిలిచిపోతుంది. ఒక 5000 సంవత్సరముల తర్వాత అంటే 7024 సంవత్సరంలో అప్పటి మన భవిష్యత్ తరాల వారు ayodhya రామ మందిర పంచసహస్రాబ్ది ఉత్సవాలు జరుపుకునే క్రమంలో 5000 సంవత్సరాల క్రితం 2024 సంవత్సరంలో ayodhya రామాలయ నిర్మాణం జరిగిందట. ఆ రోజులలో ఉన్న మన పూర్వీకులు ఎంత అదృష్టవంతులో, వారు ayodhyaను దర్శించుకోలేకున్నా కూడా వారి ఇంటిలో పెద్ద ఎత్తున పండుగలు జరుపుకున్నారట. ఆనాటి కాలంలో ఉండే టెలివిజన్లలో ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షించారట అని వాపోతారు. ఈరోజు మన విలువ మనకు అర్థం కావడం లేదు, కానీ మన విలువ ఏమిటి అనేది భవిష్యత్ తరాల వారు గుర్తిస్తారు. కాబట్టి ఇలాంటి మహా సదవకాశం మనకు లభించినందుకు మన జన్మ ధన్యమయ్యింది అని తెలుసుకొని Ayodhya రామ మందిరంలో శ్రీరాముని పునః ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న మహాపర్వదినాన్ని ఘనంగా జరుపుకుందాం. మన జన్మను తరిద్దాం. జై శ్రీరామ్. దయచేసి దీనిని చదివిన వారు అలాగే విన్నవారు సాధ్యమైనంత వరకు దయచేసి షేర్ చేయండి. జై శ్రీరామ్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.